దేశంలో ఎక్కడా లేని విధంగా ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు పంపిణీ చేశారు. 10వ తరగతిలో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి మొదటి స్థానంలో నిలిచిన విద్యార్థులను సన్మానించారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేశారు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మంత్రి అన్నారు.
1.5 సంవత్సరాలలో మీ కష్ట ఫలితంగా వచ్చిన మన ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడి కోసం గత ప్రభుత్వంలో చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ చేస్తూ ఎన్నికలకు ముందు ఏవైతే మాటలు హామీలు ఇచ్చామో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్లు ఆనాటి ప్రబుద్ధుడు అప్పులు చేసిన ప్రతి నెల 6,500 కోట్లు అసలు మిత్తి కడుతూ కొత్త వాటిని చేస్తూ మరెన్నో కొత్త సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడికి అందించాలని చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి పేదవాడికి మన ప్రభుత్వం ఈనాడు అందిస్తుంది.